ఓం సాయిరాం. బాబా భక్తులందరికీ కూడా నమస్కారం అండి. అందరూ కూడా సుఖంగా సంతోషంగా ఎప్పుడూ కూడా ఆనందంగా ఉండాలి అని చెప్పి ఆ బాబాగారి తరపున నేను కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు బాబాగారు అందించే సందేశం ఏంటి అంటే కనుక, తల్లి తల పొగరు చూపిస్తున్నావా, నా మీదనే నీకు ఇంత పొగరా బిడ్డ, ఇక నీకు నాకు చెల్లు, ఇదే ఆఖరి సందేశం, వినకపోతే నీ కర్మేనమ్మా అని చెప్పి ఏదో తెలియని సందేశంతో బాబాగారు మన ముందుకు వచ్చారండి. మరి బాబాగారు ఏ సందేశం అందించినా కూడా అది మన మంచి కోసమే, మన భవిష్యత్తు కోసమే అని చెప్పి మనందరికీ కూడా తెలిసిన విషయమే కదా. అసలు ఎందుకు ఇలా అంటున్నారో బాబాగారు తెలుసుకోవాలి అనుకుంటే పూర్తి వీడియో అనేది చూడాలి. మరి వీడియోలోకి వెళ్లే ముందు మొదటిసారి మన ఛానల్లోకి వచ్చినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని వీడియోకి ఒక లైక్ ఇచ్చి కింద ఓం సాయిరామ్ అని చెప్పి కామెంట్ చేయండి. దానికంటే ముందు చాలామంది కూడా చెప్పుకోలేనటువంటి సమస్యలతోటి సతమతమైపోతూ వాటిని ఎలా తీర్చుకోవాలో తెలియక ఇబ్బంది పడిపోతూ ఉంటున్నారు. అటువంటి వారి కోసం శ్రీ షిరిడి సాయిబాబా ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడును గురూజీ శివరామరాజు గారు. Phone number double nine five nine four double two double five two. మీరు ఇప్పటి వరకు ఎన్నో చోట్ల జ్యోతిష్యం చెప్పించుకొని మీరు ఆశించిన మార్పులు మీ జీవితాలలో జరగలేదని చెప్పి బాధపడి ఉంటారు. కానీ ఇక్కడ అస్సలు అలా జరగదండి. మీ సమస్యలు ఏవైతే ఉన్నాయో, ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, సంతానం లేక ఇబ్బంది పడుతున్న, భార్యాభర్తల మధ్య గొడవలున్నా, అప్పుల సమస్యలున్నా, శత్రువుల సమస్యలున్నా అవేంటో మీరు గురువుగారికి వివరించి చెప్పినట్లయితే వాటికి తగిన పూజలు చేసి గురువుగారు మీకు రోజులలోనే పరిష్కారాన్ని చూపిస్తారు. గురువుగారు చెప్పింది చెప్పినట్లు వందకు వెయ్యి శాతం జరుగుతుంది. నమ్మకంతో స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కైతే కాంటాక్ట్ అవ్వండి. అంతేకాకుండా భార్యాభర్తల మధ్య వశీకరణ, స్త్రీ పురుషుల మధ్య వశీకరణ కూడా హండ్రెడ్ పర్సెంట్ జరపబడును. మాకున్నటువంటి ఎన్నో రకాలైన సమస్యలు కూడా గురువుగారు చేసిన పూజల వల్ల అన్నీ తీరి ఈ రోజున మేము ఆనందంగా ఉంటున్నాము. మీరు కూడా ఈ నెంబర్కి కాంటాక్ట్ అవ్వండి. ఇక మనం ఆలస్యం చేయకుండా బాబాగారి యొక్క సందేశం ఏంటో ఇప్పుడు మనం తెలుసుకుందాం. తల్లి, పొగరు చూపిస్తున్నావా అని చెప్పి ఎందుకు నీతో అనాల్సి వచ్చింది అని ఆలోచిస్తూ భయపడిపోతూ ఉన్నావు కదా. అయితే నా మీద నీకు ఇంత పొగరా అన్నప్పుడు, అయ్యో బాబా, మీ మీద నాకు పొగరెందుకుంటుంది బాబా, నేను మీ బిడ్డనయ్యా, మీ బిడ్డలా మీ కింద చిన్న పిల్లలాగా మారిపోతానే తప్ప ఏ రోజైనా కానీ మీ దగ్గర నేను పొగరుని చూపించానా అని చెప్పి నువ్వు అంటున్నావు కదా. అయితే నీ మనసులో ఉండే ప్రతి మాటకి కూడా నేను సమాధానాన్ని ఊహించగలను. అయితే అసలు ఈ యొక్క మాటలు ఎందుకు అంటున్నాను అనేది ఇప్పుడు నేను చెప్పే ఈ చిన్న కథను వింటే నీకు పూర్తిగా అర్థమైపోతుంది. అనగనగనగా ఒక ఊరిలో ఒక చిన్న పల్లెటూరు అన్నమాట.
ఆ పల్లెటూరులో రాజు అని చెప్పి ఒక వ్యక్తి ఉన్నాడు. ఆ రాజు చక్కగా చదువుకున్నాడు. అయితే పట్నం వెళ్ళి ఒక మంచి ఉద్యోగంలో చేరాడు. తనకి కూడా తనకి ఊహకు తగిన విధంగానే ఒక పెద్ద ఉద్యోగం అయితే వచ్చింది. ఆ ఉద్యోగంలో చక్కగా పనిచేసుకుంటూ నెల నెల కూడా మంచి జీతాన్ని అయితే రాజు అందుకుంటున్నాడు. ఇలా జీతాన్ని చూసుకుంటూ తన యొక్క మంచిగా ఆ యొక్క అవసరాలు ఏవైతే ఉంటాయో ఆ అవసరాలను తీర్చుకుంటూ తన జీవితాన్ని అలా అలా ముందుకు నెట్టుకుంటూ వెళ్తున్నాడనమాట. అయితే దేవుడు ఎప్పుడూ కూడా ఇలా మంచిగా ఉన్నప్పుడు ఏదో ఒక కష్టాన్నైతే తప్పకుండా ఇస్తారు కదా. మరి ఎందుకంటే కర్మల ఫలితం అనుభవించాల్సిందే కదా. కాబట్టి ఈ రాజుకు కూడా ఉన్నట్టుండి సడన్గా ఉద్యోగం అయితే పోతుందన్నమాట. అతను పనిచేస్తున్న ఆఫీసు అనేక కారణాలతోటి మూసివేయబడుతుంది. అయితే రాజు ఇంకా ఏం చేయాలో అర్థం కాక తను ఎన్నో రకాల ప్రయత్నాలు ఉద్యోగం కోసం చేసినా ఏవి కూడా ఫలించలేదు. తన దగ్గర ఆ ఉద్యోగం ఉన్నప్పుడు దాచుకున్న డబ్బు ఏదైతే ఉందో ఆ డబ్బుని కాస్తంత వాడుకుంటూ వాడుకుంటూ ఒక రెండు నెలలు మూడు నెలలు అయితే తేలిగ్గా గడిపేశాడు. ఇక మూడు నెలల తర్వాత తన చేతిలో రూపాయి కూడా లేదు. మళ్ళీ తిరిగి పల్లెటూరికి వెళ్దాము అంటే అక్కడ వాతావరణం కానీ అక్కడ ఏదన్నా పని చెయ్యాలి అన్నా కానీ తనకి ఇష్టం ఉండదు. అందులో కూడా తనకి మొదట చేత కాదు. అక్కడ నా అనేవాళ్ళు ఆ రాజుకి ఎవ్వరూ కూడా లేరన్నమాట. అయితే ఇక చేసేదేమీ లేక ఎంతమంది దగ్గరకు వెళ్ళి పనులైతే అడుగుతాడు. అరే చూస్తానికి దున్నపోతులా ఉన్నావు, నీకు పనివ్వటమేంటి, ఇంకా నువ్వు మళ్ళీ చదువుకునేవాడిలాగా ఉన్నావు, చదువుకున్నవాడిలాగా ఉన్నావు, నువ్వు ఈ కాయ కష్టం చేస్తావా, ఈ బస్తాలు మోస్తావా, ఈ మిషన్లు తొక్కుతావా అని చెప్పి అందరూ కూడా అతన్ని ఏదో ఒకటి, ఇప్పుడు పని లేదు అనంటే పని లేదు అని చెప్పి చెప్పేసేయాలి. కానీ ఈ యొక్క లేదు అనే మాటతో పాటు నాలుగు మాటలు వడ్డించి మరీ అతన్ని పంపించేసేవాళ్ళు అనమాట. ఇక చివరికి ఏం చేయాలో అర్థం కాక మరి కడుపులోనేమో బాగా ఆకలి వేస్తుంది. అప్పటికి రెండు మూడు రోజులు పస్తున్నాడు రాజు. అయితే బాగా ఆకలి వేయడంతో ఇక ఆ ఊరు కూడా తన ఊరు కాకపోవడంతో ఇక ఏం చేయాలో అర్థం కాక అడుక్కోవడం మొదలుపెట్టాడనమాట. ఎందుకంటే తన ఊరు కాకపోవడంతో తనకి పరిచయం అయిన వాళ్ళు కానీ తన యొక్క బంధువులు కానీ చుట్టాలు కానీ ఎవరూ కూడా ఉండరు కదా. ఇక అడుక్కోక తనకు ఇంకా వేరే ఆప్షన్ అనేది లేదు. ఎందుకంటే తన యొక్క అడుక్కునే ఇదిలో కూడా తను సిగ్గుపడ్డాడు అంటే కనుక ఇంకా ఆకలితో తను చచ్చిపోవాల్సిందే. కాబట్టి అతను ఏం చేశాడు అంటే రూపాయి పరక అడుక్కోవడం మొదలుపెట్టాడు. అడుక్కుంటున్నా కూడా డబ్బులు ఏమన్నా ఇస్తున్నారా అంటే, అరే దున్నపోతులాగా ఉన్నావు, నువ్వు అడుక్కుంటున్నావేంట్రా, నువ్వు ఏదన్నా పని చేసుకొని బతకలేవా అని చెప్పి అంటున్నారు. పనికి వెళ్తేనేమో చదువుకున్న వాడిలాగా ఉన్నావు, నువ్వేం పని చేస్తావని చెప్పి అంటున్నారు. సరే ఉద్యోగాలు చూస్తున్నారు అని అంటే ఉద్యోగాలు కూడా ఏది కూడా తనకి తగ్గట్లుగా తన యొక్క డిగ్రీకి తగ్గట్లుగా రావడం లేదు. ఇక అడుక్కోవడమే బెటర్ అనుకొని ఎవరిని తిడుతున్నా చేసినా అనేవాళ్ళు అంటారు, ఒక రూపాయి ఇచ్చే వాళ్ళు ఇస్తారు కదా, మరి అలాగే తనకి ఒక పది రూపాయలు సాయంత్రానికి ఒక ఇరవై ముప్పై రూపాయలు వస్తే ఆ ముప్పై రూపాయలతోటి కడుపు నింపుకోవడం, ఇదే తన దినచర్యలో భాగంగా ప్రతిరోజు కూడా గడుస్తూ ఉంది. ఒకరోజు ఇలాగే రాజు అడుక్కుంటూ ఉన్నప్పుడు బాగా బా అంటే బాగా డబ్బున్న కోటేశ్వరుడు అనమాట. అంటే ఒక రకంగా చెప్పాలి అంటే ఒక రాజు లాంటి వాడు అతను. అతను రాజు లాంటి వాడు, అతని దగ్గర సొమ్ముంది అని చెప్పి రాజుకు తెలియదు. ఇక కారు దగ్గరికి వెళ్తాడు. ఆ కారు అద్దాన్ని తన యొక్క వేలితోటి టక్ టక్ అని చెప్పి కొడితే ఆ యొక్క డోరును తీసి ఆ ఒక పెద్ద ఆయన ఆ కిందకి దిగి, ఏంటి ఏం కావాలి నీకు అని చెప్పి అడుగుతాడు. అయ్యా ఒక పది రూపాయలు ఉంటే ఇప్పించండి అయ్యా, బాగా ఆకలి వేస్తుంది అని చెప్పి అడిగితే అప్పుడు ఆ పెద్ద ఆయన ఏమంటాడు అంటే, నువ్వు చూస్తుంటే చదువుకున్న వాళ్ళలాగా ఉన్నావు కదా నాయన, అంటే అందరిలాగా విమర్శించకుండా, ఇప్పుడు అమ్మ అన్నదానికి నీ అమ్మ అన్నదానికి చాలా తేడా ఉంటుంది కదా, అలా అందరిలాగా విమర్శించకుండా నువ్వు బాగా చదువుకున్న అబ్బాయిలాగా ఉన్నావు కదా నాన్న, ఎందుకు నువ్వు ఈ పని చేసుకుంటున్నావు, నువ్వు ఏదన్నా ఉద్యోగం చూసుకోలేకపోయావు అని చెప్పి పద్ధతిగా అడిగాడనమాట. ఇక ఈ రాజు జరిగిందంతా కూడా చెప్పాడు. చెప్తే సరే నాన్న, అట్లయితే నేను నీకు ఒక మంచి అవకాశం ఇద్దాము అని చెప్పి అనుకుంటున్నాను. నా పేరు దానదయాల్, నేను ఇక్కడ ఉన్న భూ భూములు ఏవైతే ఉన్నాయో ఇవన్నీ కూడా దాదాపుగా ఈ ఊర్లో సగం పైనే నాయే ఉంటాయి. నీకు ఒక చిన్న పని అప్పచెప్తాను. ఇది అంటే వినటానికి చిన్నగా ఉన్న బాధ్యత మాత్రం కొంచెం పెద్దదేను. నేను ఒక వంద ఎకరాల బిట్టుని నీకు ఇస్తాను. ఈ వంద ఎకరాలకి కూడా కూలి వాళ్ళు ఉంటారు, ఈ వంద ఎకరాలను మెయింటైన్ చేసే వాళ్ళు ఉంటారు, ఎప్పుడు ఏ పనులు చెయ్యాలా అని చెప్పి చూసుకునే వాళ్ళు ఉంటారు. కాకపోతే డబ్బుల లెక్కొక్కటి నువ్వు చూసుకోవాలి, ఎందుకంటే నువ్వు చదువుకున్నోడివి, నీకు లెక్కలు బాగా తెలుసు కాబట్టి. ఈ వంద ఎకరాల మెయింటెనెన్స్ అనేది నువ్వు చూసుకొని నాకు అప్పచెప్పాలి అని చెప్పి అనేసరికి ఇది చాలా పెద్ద పనిలాగా ఉంది. ఇక్కడ భూములు ఇవన్నీ కూడా మంచి భూములేను, మంచి పొలాలేను, మంచిగా ఇక్కడ అన్ని పండిస్తారు. ఇక్కడ డబ్బుకి అంటే ఈ పొలాలకి చాలా వాల్యూ ఉంటుంది, అలాగే పంటకి కూడా చాలా వాల్యూ ఉంటుంది అని చెప్పి నేను విన్నాను. అంటే నిజమే నాయన, నేను ఇక్కడ నెంబర్ వన్ పంట పండిస్తాను, నాకంటూ ఒక ప్రత్యేకమైన పేరుంది, ఒక ప్రత్యేకమైన గుర్తింపు ఉంది. పలానా దాన దయాలంటే ఎవరికైనా కూడా తెలుస్తుంది. అయితే ఇక్కడ నువ్వు నేను చెప్పిన పని చేస్తే చాలు అంటే వెంటనే అతని పాదాల మీద పడి నమస్కారం పెడతాడనమాట.
చాలు, మరి నేను ఇలా చేసినందుకు నాకు నెల నెల జీతం ఇప్పిస్తారా? సరే పోనీ నాకు ఒక టెన్ పర్సెంట్ ఇప్పించండి, ఎందుకంటే వంద ఎకరాలు అంటే చాలా పెద్దది, అది చాలా చిన్న పని అయితే కాదు, బాగా మైండ్ పెట్టి చెయ్యాలి. ఎకరం ఎకరం ఎంత పండుతుంది, ఎంత లాభం వస్తుంది, ఎంత నష్టం వస్తుంది అన్నీ కూడా నేను చూసుకోవాలి కదా, మరి కొంచెం కష్టమైపోతుంది కదా, మరి నాకు ఒక టెన్ పర్సెంట్ ఇప్పిస్తే ఇప్పిస్తా చేస్తాను అని చెప్పి కొంచెం మొహమాటంగా అడుగుతాడనమాట రాజు. అయితే అప్పుడు దానదయాలు కొంచెం ఆలోచించినట్లుగా ఫేస్ పెట్టి అవునా అని చెప్పి అంటాడు. అంటే సరే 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 సార్ వద్దు వద్దు వద్దు, నాకు టెన్ పర్సెంట్ వద్దు, ఒక ఫైవ్ పర్సెంట్ ఇప్పించండి చాలు, ఒక ఐదు శాతం ఇప్పించండి చాలు అని చెప్పి అంటాడు. అయితే ఆ యొక్క దానదయాలు మళ్ళీ ఆలోచించుకుని నవ్వి, లేదు నాయన నువ్వు నైంటీ పర్సెంట్ తీసుకో, అంటే నువ్వు తొంభై శాతం తీసుకో, పది శాతమే నాకు ఇవ్వు, ఎందుకంటే నాకు డబ్బుతో పని కాదు, నాకు పేరు ముఖ్యం, పలుకుబడి ముఖ్యం, మంచితనం ముఖ్యం. కానీ నేను నీకు ఒకటి చెప్తాను విను, ఇప్పుడు నువ్వు ఏదైతే మంచితనంగా ఉన్నావో, ఏదైతే బాధ్యతగా ఉన్నావో, ఏదైతే కృతజ్ఞతగా ఉన్నావో ఇది చివరి వరకు ఉండాలి అని చెప్పి చెప్తాడనమాట. అసలు ఒక్కసారిగా ఈ రాజుకి షాక్ అనమాట. నైంటీ పర్సెంట్ డబ్బు నన్ను తీసుకోమంటున్నారు, ఒక టెన్ పర్సెంట్ మాత్రమే అతను తీసుకుంటానంటున్నాడు, ఇక ఇంతకంటే మంచి ఇది ఏది ఉంటుంది అని చెప్పి ఒక్కసారిగా మరొక్కసారి ఆయన పాదాల మీద పడి సాష్టాంగ నమస్కారం చేసి దండం పెట్టుకుంటాడు. మరి అంతే కదా, ఇప్పుడు భిక్షాటం చేసుకోవడం అంటే ఏంటి, ఈ యొక్క వంద ఎకరాల మెయింటెనెన్స్లో తొంభై శాతం తీసుకోవడం అంటే ఏంటి, అసలు అది కలలో కూడా ఊహించంది అతని జీవితంలో జరిగింది. ఇక సరేనని చెప్పి ఇక అతను కూడా ఆ పొలం ఎక్కడుంది, ఈ వివరాలు ఇవన్నీ కూడా రాజుకి చూపిస్తాడనమాట. ఇక చూపించిన తర్వాత పంటని కూడా వేసుకోవడం, పంటని మొదలు పెట్టడం, ఈ యొక్క పంట లెక్కలన్నీ చూసుకోవడం, నెల నెల కూడా ఒక పది లక్షలు అలా వస్తుంటే పది లక్షల్లో నెల వచ్చేసరికి లక్ష రూపాయలు దాన దయాలకి ఇచ్చి పది తొమ్మిది లక్షలేమో ఈ అబ్బాయి తీసుకుంటున్నాడు రాజు. ఇలాగే జరుగుతూ ఉంది. దాదాపుగా ఒక సంవత్సరం గడిచింది. ఈ యొక్క సంవత్సరం గడిచేసరికి రాజులో కూడా కొంచెం మార్పులు రావడం అయితే మొదలుపెట్టాయి. బట్టలు కూడా కొంచెం కాస్ట్లీ బట్టలు వేసుకోవడం, ఒక మంచి ఇల్లు కట్టుకున్నాడు ఆ వచ్చిన డబ్బులతోటి, తను కొంత స్థలాన్ని అయితే కొనుక్కున్నాడు, ఒక మంచి కారును కొనుక్కున్నాడు, మెల్లో చైను, చేతికి ఉంగరాలు, తన యొక్క హెయిర్ స్టైలు, తన యొక్క లుకింగ్ స్టైలు అంతా కూడా మార్చేసుకున్నాడు రాజు. ఇక తర్వాత ఆలోచించుకున్నాడు, నేను ఇంత పని చేస్తున్నాను, ఇంత మెయింటైన్ చేస్తున్నాను ఈ యొక్క వంద ఎకరాలు, నేను ఇప్పుడు అతనికి డబ్బులు ఇవ్వటం అవసరమా అని చెప్పి, ఇదేంటో అంటారు చూసారా, పేనుకు పెత్తనం ఇస్తే తలంతా గొరిగింది అన్నట్లుగా ఎవరి పొలం మీదో ఇతని పెత్తనాన్ని చూపించాలి అని చెప్పి ప్రయత్నించాడు. అయితే ఈ యొక్క దాన్ దయాల దగ్గరికి నెలొచ్చే నెల డబ్బులు ఇచ్చే టైం అయితే అయింది, వెళ్ళలా, ఇతనే మొత్తం ఉంచేసుకున్నాడు. ఇక దాన్ దయాల్ గమనించాడు, ఈ నెల ఏంటబ్బా ఈ రాజు రాలేదు నా దగ్గరికి, సరే చూద్దామని చెప్పి రెండో నెల చూశాడు. రెండో నెల కూడా రాలా. మళ్ళీ మూడో నెల చూశాడు, మూడో నెల కూడా రాలా. ఇక దాన్ దయాలకు అనుమానం వచ్చింది. ఎందుకంటే ఇటువంటి వాళ్ళని అతని ఎక్స్పీరియన్స్లో ఎంతో మందిని చూశాడు. అందులో ముందుగానే అతని గురించి అన్నీ పోలీసులకి చెప్పడం, నేను ఇట్లా పలానా వ్యక్తిని నియమిస్తున్నాడు అని చెప్పి చెప్పడం, అతనితో మాట్లాడేటప్పుడు అతనితో ఒప్పందాలు జరుపుకునేటప్పుడు ఒక రికార్డ్ తీసుకొని ఉంచడం, వాటిని ముందుగానే పోలీసులకు అప్పచెప్పడం. ఇక పెద్ద పెద్ద వాళ్ళకి మంచి తెలివితేటలు ఉంటాయి కదా, దానికి తగ్గట్లుగానే మంచిగా అయితే అతను రెడీ చేసి పెట్టుకున్నాడు. ఎందుకైనా మంచిదని చెప్పి రాజు దగ్గరికి వెళ్ళాడు. రాజు దగ్గరికి వెళ్ళిన తర్వాత రాజుని అడిగాడు, ఏ ఏమైంది బాబు, నువ్వు మూడు నెలల నుంచి నా దగ్గరికి డబ్బులు తీసుకొని రావట్లేదు, ఏమైంది అంటే, అదేంటి సార్ అట్లా మాట్లాడుతున్నారు, నేను ఇంత కష్టపడి చేస్తున్నాను, అసలు మొత్తం నాకే దక్కాలి కదా హండ్రెడ్ పర్సెంట్, మీకెందుకు దక్కాలి అని చెప్పి అడుగుతాడు. అసలు ఆ పొలం ఎవరిది, ఆ పంట ఎవరిది, అసలు ఇతనెవరు, ఏ పరిస్థితుల్లో వచ్చాడు, ఇవన్నీ కూడా మర్చిపోయి అతను కృతజ్ఞత భావం లేకుండా అలా మాట్లాడేసేసరికి సరే సర్లే బాబు అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోయి వెంటనే పోలీసులకి, లాయర్కి, కోర్టు నోటీసులు అన్నీ కూడా ఇతనికి పంపించేశారు. పంపించేసేస్తే అతనికి చెప్తుంది, నా యొక్క ఆఫీసులో అంటే నా యొక్క జాబులు ఇచ్చే వాళ్ళల్లో ఈ యొక్క రాజు అనే వ్యక్తి ఒక ఎంప్లాయ్ మాత్రమే, కానీ అతని యొక్క మంచితనాన్ని చూసి అతను చదువుకున్న కుర్రోడు, నిజాయితీగా ఉన్నాడు, క్రమశిక్షణగా ఉన్నాడు అన్న ఇది చూసి నేను అతనికి నైంటీ పర్సెంట్ వాటా ఇచ్చాను, టెన్ పర్సెంటే నాకు ఇవ్వమన్నాను. కానీ తనకి ఇప్పుడు తల పొగరెక్కింది, ఈ యొక్క తల పొగరు అనేది నా మీదనే చూపిస్తున్నాడు, కాబట్టి అతనికి నాకు అవసరం లేదు, తీసేయండి అని చెప్పి ఆ యొక్క కోర్టు నోటీసులు అయితే పోలీసులను పంపించి అతన్ని తీసేస్తారు. చివరికి మెడలో వేసుకున్న చైను, ఒంటి మీద తనకున్న కాస్ట్లీ బట్టలు, తన కారు, తన ఇల్లు తనవి కాదు ఆ యొక్క దాన్ దయాలు అవన్నీ కూడా అవన్నీ కూడా అక్కడ వదిలేసేసి ఎలా అయితే కట్టుబట్టలతోటి ఆ ఇంట్లోకి అడుగు పెట్టాడో అదే కట్టుబట్టలతోటి బయటకు వచ్చేసేసాడు అనమాట. మరి ఆ జమీందారులు తలుచుకుంటే ఏదైనా కూడా చేస్తారు కదా. ఇక అతను రాజు కూర్చొని ఆలోచించుకుంటాడు, ఎంత పెద్ద తప్పు చేశాను నేను, నా తల పొగరు నేను ఎవరి మీద చూపించాను, నేను అతని మీద చూపించాను, దేవుళ్ళంటే ఆయన అతను ఆ దేవుళ్ళంటే ఆయన నాకు ఇప్పుడు ఈ శిక్ష వేశాడు, నాకు ఇంత కర్మ పట్టేలా చేశాడు, అసలు నేను నా తల మీద ఏ దరిద్రం కూర్చొని ఈ పనులన్నీ చేశాను నేను, నాకు తల పొగరు ఎక్కింది, నేను ఆ తల పొగరు చూపించడం వల్ల నాకు ఈ కర్మ పట్టింది అని చెప్పి తనకి తను సర్ది చెప్పుకున్నా కూడా ఇంకంతా అప్పటికే అయిపోయింది. కాబట్టి ఒకసారి నమ్మి మోసపోయినప్పుడు ఇంక రెండోసారి ఇతనిలో ఒక మార్పు అనేది మనిషిలో ఎప్పుడూ కూడా రాకూడదు. ఎందుకంటే అందితే కాళ్ళు, అందకపోతే జుట్టు పట్టుకునే వాళ్ళతోటి ఎప్పుడైనా కానీ చాలా ప్రమాదం. వాళ్ళు ఎప్పుడు మనసు ఎట్లా మారుతుందో కూడా వాళ్ళకి తెలియదు, ఎదుటి వాళ్ళని ఎలా ముంచుతారో కూడా వాళ్ళని మనం నమ్మటానికి లేదన్నమాట. కాబట్టి అతను చేసిన పనికి అతనే సిగ్గుపడి మళ్ళీ తను మొదటి పొజిషన్కి అయితే వచ్చేసేస్తాడనమాట రాజు. అయితే ఇక్కడతో కథ ముగుస్తుంది. ఈ కథ ద్వారా బాబాగారు చెప్పాలి అనుకుంటున్న నీతి ఏంటి అంటే కనుక, బిడ్డ ఎప్పుడైనా కానీ మనకి ఉన్నంతలోనే మనం సర్దుకుపోవాలి. అలాగే మనకి లేని దానికోసం ఎప్పుడూ కూడా ఆలోచించకూడదు. పైగా తల పొగరు ఎవ్వరి మీద కూడా చూపించకూడదు. ఎప్పుడైనా కానీ క్రమశిక్షణతోటి ఉండాలి. ఎప్పుడైనా మనకి అన్నం పెట్టే ఆ యొక్క వృత్తి ఏదైతే ఉందో ఆ వృత్తి అందు మనం గౌరవంగా ఉండాలి. మనకి ఎవరైతే దారిని చూపించారో, ఎవరైతే మనకి ఒక మార్గాన్ని చూపించారో, ఎవరైతే ఒక రూపాయి సంపాదించుకునే విధంగా మనకి ఒక బాటను ఏర్పాటు చేశారో వారిని మాత్రం ఎన్నడూ కూడా మరువకూడదు. వారికి జీవితాంతం కూడా కృతజ్ఞతా భావంగానే ఉండాలి. అటువంటి వ్యక్తులను దైవంతో సమానంగానే చూడాలి. ఈ రోజున నీ దగ్గర పని ఉండవచ్చు, డబ్బు ఉండవచ్చు, నువ్వు దానికోసం కష్టపడవచ్చు. కానీ నీకు ఈ పని చూపించి నువ్వు ఈ దారిలో ఉండేలా చేసిన నీ గురువు ఎవరైతే ఉన్నారో ఆ గురువు దగ్గర మాత్రం ఎప్పుడూ కూడా నువ్వు మొదటి స్థానంలో, మొదటి స్థాయిలో, మొదట్లో ఏ విధంగా అయితే ఉన్నావో ఆ విధంగా ఉన్నప్పుడు మాత్రమే నీకు జీవితాంతం నువ్వు చేస్తున్న వృత్తి అన్నం పెడుతుంది. నువ్వు కనుక తలపొగరు చూపించి ఎవరైతే నీకు దారి చూపించారో, ఎవరైతే ఈ రోజున నువ్వు బ్రతకడానికి ఒక మంచి వెలుగునిచ్చారో, ఈ రోజున నువ్వు కడుపుకి ఒక ముద్ద అన్నం తింటున్నావు అంటే ఎవరైతే నీకు కారణమయ్యారో వారు నీకు గురువుతో సమానం. అది నేనైనా కానీ, లేదంటే ఇంకా ఎవరైనా కానీ, నీ తల్లైనా కానీ, నీ తండ్రైనా కానీ, నీకు చదువు నేర్పిన విద్య నేర్పిన గురువైనా కానీ, లేదంటే నీకు ఎప్పటికప్పుడు ధైర్యాన్ని ఇస్తూ నీ యొక్క వెన్ను నిమురుతూ నువ్వు ముందుకు వెళ్ళిపో, ఏమీ జరగదు అని చెప్పి ధైర్యాన్ని భరోసాని ఇచ్చేవారెవరైనా కానీ అటువంటి వారు ఎప్పుడూ కూడా నీకు గురువుతోనే సమానం. అటువంటి వాళ్ళ దగ్గర మాత్రం ఏ రోజు కూడా పొగరుని చూపించకూడదు, తల బిరుసుని చూపించకూడదు. వారి కింద ఒక మెట్టు దిగే ఉండాలి. అప్పుడే నీకు ఆ గురు బలం పెరుగుతుంది, ఆ గురు ఆశీర్వాదం అనేది నీకు దక్కుతుంది అని చెప్పి ఈరోజు బాబాగారు మనకి చాలా చక్కటి సందేశాన్ని అందించారండి. మరి ఈ సందేశంలో మనం తెలుసుకోవాలి కానీ ఎంతో గొప్ప ఆంతర్యం ఉంది. ఎందుకంటే ఇప్పటి రోజుల్లో అందితే కాళ్ళు, అందకపోతే జుట్టు పట్టుకునే వాళ్ళు చాలామంది ఉన్నారు. ఎవరైతే బ్రతకటానికి మార్గాన్ని చూపించిన వాళ్ళు ఉంటారో వారినే నువ్వేంటి నాకు చూపించింది, నువ్వేంటి నాకు నేర్పించింది అని చెప్పి ఏదైనా నాలో టాలెంట్ ఉంది, నాలో శక్తి ఉంది, నాలో ధైర్యం ఉంది, నాకు వచ్చు కాబట్టే నేను చేయగలుగుతున్నాను అని చెప్పి తలబిరుసుగా మాట్లాడే వాళ్ళు కూడా చాలామంది ఉంటారు. కానీ నీకంటూ ఒక పునాది వేసిన వాళ్ళు ఎవరైతే ఉంటారో నువ్వు ఈ రోజున తలబిరుసుగా మాట్లాడటం చూసి వారు ఎప్పుడైతే బాధపడతారో, వారి మనసు ఎప్పుడైతే నొచ్చుకుంటుందో ఆ యొక్క బాధ అనేది నీకు ఎప్పుడూ కూడా శాపంగానే మారుతుంది. ఈ రోజున నువ్వు సంపాదించొచ్చు, నువ్వు తినొచ్చు, నువ్వు దర్జాగా బ్రతకొచ్చు, కానీ నీకు మాత్రం ఎప్పుడూ కూడా వారి యొక్క ఆశీర్వాదం అనేది తోడుగా లేకపోతే జీవితాంతం ఈ రంగు హంగులు ఉండవు అన్న విషయాన్ని గుర్తుంచుకో. అంతే కదా మరి. అలా ఉంటేనే కదా జీవితం అంటే. మనం ఎక్కడ నెగ్గాలో కాదు, ఎక్కడ తగ్గాలో కూడా తెలుసుకోవాలి అని చెప్పి ఈరోజు బాబాగారు మనకి చాలా చక్కటి సందేశాన్ని అందించారండి. మరి ఈ సందేశంలో ఎంతో గొప్ప ఆంతర్యం ఉంది, మనం అర్థం చేసుకోవాలి. కానీ మరి ఈ సందేశం మీ అందరికీ కూడా నచ్చింది, అర్థమైంది అని చెప్పి అనుకుంటున్నాను. నచ్చింది, అర్థమైంది అని చెప్పి అనిపిస్తే ఈ వీడియోకి ఒక లైక్ ఇవ్వండి. లైక్ ఇచ్చిన వెంటనే హైప్ అని వస్తుంది, హైప్ ఇవ్వండి. మొదటిసారి మన Sai pilupu ఛానల్లోకి వచ్చినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. రేపు మరొక మంచి వీడియోతోటి మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు కూడా బాబాగారి యొక్క ఆశీస్సులు మీ మీద, మీ కుటుంబ సభ్యుల మీద ఎల్లకాలం ఉండాలి అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ సర్వేజన సుఖినో భవంతు. ధన్యవాదములండి. ఓం సాయిరామ్.